హాయ్ అండి, ఈరోజు మనం చాలా ఈజీగా వడపులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా శనగపప్పు ఒక 3 గంటలు నానపెట్టుకుని వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో పచ్చిమిర్చి, అల్లం వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆనియన్స్, ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర మిక్స్ చేసుకుని కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ లోపల మనం ఉండల కింద చేసుకొని వడలకి పెట్టుకోవాలి. తర్వాత మన చేతులతో ఇలా ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వడలన్నీ కూడా ఇలా చేతితో ఒత్తుకుని వేసేసుకోవాలి. తర్వాత ఒక 30 సెకండ్ల వరకు కలపకుండా ఉండి తర్వాత మనం రెండు సైడ్లు బాగా కాలనివ్వాలి, వేపుకోవాలి. ఇవి కలర్ వచ్చినాయి అండి, మనం తీసేసుకుందాం. తర్వాత వేరే కడాయి పెట్టుకుని ఒక 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 2 ఎండుమిర్చి వేసుకుని అది కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలి. తర్వాత కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి చెక్కలు కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది ఆనియన్స్ పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక పెద్ద సైజ్ అయితే ఒక టొమాటో, చిన్న సైజ్ మీడియం సైజ్ అయితే ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇది టమాటా మగ్గిపోయిందండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు నానపెట్టుకుని రసం తీసుకుని ఉంచుకోవాలి. ఆ రసం వేసుకోవాలి. దానిలో కొంచెం వాటర్ కూడా నేను మిక్స్ చేసుకున్నాను. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. నేను తాటి బెల్లం వేసుకున్నాను. ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న వడలు వేసేసి ఒక 5 నిమిషాలు కొంచెం ఉడకనివ్వాలి సిమ్లో పెట్టి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పైన కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టెస్టీ వడ పులుసు రెడీ అండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.